Praise the lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మల మాయెను. ఇక్కడ దేవుడైనటువంటి యెహోవా మానవుని కొడుకు సృష్టి యావత్తును కూడా నిర్మించాడు. సూర్యుని, చంద్రుని, నక్షత్రములను, పశువులను, జంతువులను, పక్షులను సృష్టి యావత్తు నిర్మించిన తర్వాత తన చేతులతో తన స్వరూపంలో మానవుని నిర్మించి మానవుని నాసికారంధ్రంలో జీవాత్మ ఊదగా జీవాత్మ అయినట్టుగా చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా మానవుడికి సాటి అయిన సహాయం కొరకు తన ప్రక్కటెముకలో ఒక ఎముకను తీసి నారినిగా చేసినట్టుగా చూస్తున్నాము. దేవుడు తన స్వరూపంలో తన పోలికలో మానవుని నిర్మించి మానవుకు కావాల్సినటువంటి సమస్తమును కూడా ఈ లోకంలో సృష్టించి ఉన్నాడు. దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టిలో మానవునితో సహా అందరినీ దేవుడు సృష్టించినటువంటి వారై ఉంటున్నారు. దేవుడు సృష్టించినటువంటి ఈ సృష్టిలో ఎవరు దేవుని మాట వింటున్నారు, ఎవరు వినట్లేదు అని మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మనం చదవబడినటువంటి వాక్య భాగంలో సముద్రము దేవుని యొక్క మాట వింటుంది. సముద్రము దేవుని యొక్క మాట వింటున్నట్టుగా మనం చూస్తున్నాము. ఆయన లేచి గాలిని సముద్రంలో గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. అంటే తాను సృష్టించినటువంటి సముద్రము దేవుని యొక్క మాట విన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే మనము మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. ఇక్కడ గాలి కూడా దేవుని యొక్క మాట వింటుంది. సముద్రము దేవుని మాట వింది. అంత మాత్రమే కాకుండా గాలి కూడా దేవుని యొక్క మాట విన్నట్టుగా మనం ఇక్కడ వాక్యంలో చూస్తున్నాము. తర్వాత మనం చూసినట్లయితే యెహోషువ పదవ అధ్యాయము యెహోషువ పదవ అధ్యాయము పన్నెండవ వచనము మనం చూసినట్లయితే సూర్యుడు చంద్రుడు కూడా దేవుడి యొక్క మాట విన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. సూర్యుడు చంద్రుడు. యెహోవా ఇజ్రాయేలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినంన ఇజ్రాయేలీలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అని ఇక్కడ వాక్యభాగము మనకి వివరిస్తుంది. యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్యుడు, దేవుడు సృష్టించినటువంటి సూర్యుడు అంత మాత్రమే కాకుండా చంద్రుడు కూడా యొక్క మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడి యొక్క మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. సూర్యుడు గిబియోనులో నిలిచిపోయాడు, చంద్రుడు అయ్యాలోన్లో లోయలోను లోయలో ఆగిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా సూర్యుడు చంద్రుడు కాకుండా మనం చూసినట్లయితే మళ్ళీ వర్షంను కూడా మనము చూడొచ్చు. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనము, అదేవిధంగా పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము. అంతట గిలాదు కాపురస్తుల సంబంధియు తిష్బీయుడగు ఏలియా అహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవంతోడు నా మాట ప్రకారం కాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఇక్కడ ఏలియా ప్రకటిస్తున్నాడు, అహాబు నొద్దకు వచ్చి వర్షము పడదని ప్రకటించాడు. అదేవిధంగా మనం పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే, అనేక దినములైన తర్వాత మూడు సంవత్సరములందు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షము కురిపింపబోచున్నాను, నీవు వెళ్ళి ఆహాబును దర్శించమని సెలవీయగా. ఏలియా ప్రార్థించగా వర్షాన్ని నిలిపివేశాడు దేవుడు. అదేవిధంగా వర్షాన్ని తిరిగి మూడు సంవత్సరాల తర్వాత కుమ్మరించినట్లుగా కూడా మనము చూస్తున్నాము. అంటే వర్షము కూడా దేవుడి యొక్క మాట విన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వర్షము కూడా దేవుని మాట విన్నది. అంత మాత్రమే కాకుండా మనము న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో చూసినట్లయితే, ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం మనం చూసినట్లయితే ఇక్కడ మంచు కూడా దేవుని యొక్క మాట వింటున్నట్టుగా మనము చూస్తున్నాము. మంచు కూడా దేవుని మాట విన్నది. నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తర్వాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడునెడల నీవు సెలవిచ్చినట్లు ఇజ్రాయేళ్లకు నా మూలంగా నా ఇజ్రాయేళ్లను నా మూలంగా రక్షించెదనని నేను నిశ్చయించుకుందనని దేవునితో అనెను. ఇక్కడ గిద్యోని యొక్క పిలుపు వచ్చినప్పుడు మంచు మాత్రమే, మంచు దేవుని మాట విన్నట్టుగా చూస్తున్నాము. గొర్రె బుచ్చు మాత్రమే తడిచి ఉండాలి అని ఎప్పుడైతే గిద్యోని కోరుకుంటాడో మంచు దేవుడి యొక్క మాట వినినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మంచు దే దేవుని యొక్క మాట విని ఆ గొర్రె బొచ్చును మాత్రమే తడిపినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా చూసినట్లయితే మనము దానియేలు దానియేలు ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, దానియేలు ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మనం చూసినట్లయితే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితేనే కనుక ఆయన తన దూతను నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. ఇక్కడ సింహములు కూడా దేవుని యొక్క మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. దానియేలును ఎప్పుడైతే సింహముల బోనులో వేశారో అప్పుడు సింహములు దానియేలుకు ఏ హాని కూడా చేయలేదు. సింహములు కూడా దేవుని యొక్క మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనం వాక్య భాగంలో చూసినట్లయితే కాకులు కూడా దేవుని యొక్క మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. రోజు మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము మనము ఇక నాలుగవ వచనము చూడొచ్చు. పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనము, ఆ వాగు నీరు నీరు నీవు త్రాగ త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించుదనని అతనికి తెలియజేయగా వాక్యం మనకు చెప్తుంది. తిష్బీయుడైనటువంటి ఏలియాకు దేవుడు కాకులతో ఆహారము పంపినట్లుగా మనము చూస్తున్నాము. కాకులు కూడా దేవుని యొక్క మాట విన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కాకులతో పాటు మనం యోనా రెండు పది చూసినట్లయితే, యోనా రెండు పదవ వచనం కూడా మనం చూసినట్లయితే అక్కడ చేప కూడా దేవుడి యొక్క మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. యోనా రెండు పది చూసినట్లయితే, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయ్యగా అది యోనాను నేలను కక్కి వేసెను అని వాక్యం మనకి వివరిస్తుంది. యోనా నినివేకు వెళ్లకుండా తర్షీషునకు వెళ్ళినప్పుడు దేవుడు తిరిగి ఆ యొక్క మత్స్యము కడుపులో ఈ యొక్క యోనాను ఉంచినప్పుడు తిరిగి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు యోనాను దే మత్స్యము కక్కి వేసినట్టుగా చూస్తున్నాము. అంటే చేప కూడా దేవుడి యొక్క మాట విన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. చేపలు కూడా దేవుడి యొక్క మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా పశువులు పక్షులు కూడా దేవుని మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆది కాండము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూసినట్లయితే, దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పశువులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మొగది ఆడది జతలుగా ఓడలో నున్న నోవాహునొద్దకు చేరెను అని వాక్యము వివరిస్తుంది మనకి. జల ప్రళయంలో నోవాహు కుటుంబంను రక్షించినప్పుడు దేవుడు తాను సృష్టించినటువంటి ఆ యొక్క పవిత్రమైన అపవిత్రమైనటువంటి పశువులను కూడా జంతువులను కూడా ఇక్కడ రక్షించారు. కానీ అక్కడ పశువులు కూడా జంతువులు కూడా దేవుడి యొక్క మాట విని ఓడలో ప్రహి ప్రవేశించినట్లుగా మనము చూస్తున్నాము. పశువులు కూడా దేవుడి యొక్క మాటలు విన్నట్టుగా చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా మనము లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో కూడా మనం చూసినట్లయితే, ఆయన ఆమె చెంతకు నిలవబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను, వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగెను అని ఇక్కడ మనము చూస్తున్నాము. జ్వరము కూడా అంటే రోగాలు కూడా దేవుని యొక్క మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడి యొక్క మాటకు రోగములు కూడా లోబడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆమెను ముట్టగానే అక్కడ జ్వరము తగ్గినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా దేవుడు అనేకమైన స్వస్థతలు చేసినట్టుగా కూడా మనం చూస్తున్నాము. కుష్టి వారిని అదేవిధంగా గుడ్డి వారిని కూడా బాగు చేసినట్లుగా మనం మనకు తెలుసు. కాబట్టి దేవుడికి యొక్క మాటకు రోగాలు కూడా లోబడుచున్నవి. అదేవిధంగా మనము మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో కూడా మనం చూసినట్లయితే, పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, యేసు ఆ దయ్యంను గద్దింపగా అది వానిని వదిలిపోయెను.
మనం చూసినట్లయితే ఇక్కడ దయ్యములు కూడా దేవుని యొక్క మాట విన్నట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు తాను సృష్టించినటువంటి సృష్టి యావత్తు దేవుడి యొక్క మాట విన్నట్టుగా మనము చూస్తున్నాము. సృష్టి యావత్తు కూడా దేవుడి యొక్క మాట విన్నవి. ఇక్కడ సముద్రంకి, గాలికి, సూర్యునికి, చంద్రునికి, వర్షానికి, అదేవిధంగా మంచుకి, అదేవిధంగా సింహంలకు, తర్వాత కాకులకు, చేపలకు, పశువులకు, పక్షులకు, రోగాలకు, దయ్యములకు, వీటన్నిటికీ కూడా నోరు లేవు, మాట్లాడలేవు. కానీ దేవుడికి, దేవుడి యొక్క మాటకు అవి లోబడి ఉన్నాయి. తాను సృష్టించినటువంటి వారిని సృష్టించినటువంటి దేవుడి యొక్క మాట అవి విన్నట్టుగా మనం ఇక్కడ బైబిల్ వాక్యంలో చూస్తాం చూస్తున్నాము. అన్నీ విన్నాయి. సముద్రం వింది, గాలి వింది, అంత మాత్రమే కాకుండా సూర్యుడు, చంద్రుడు విన్నాడు, వర్షము వింది, మంచు వింది, సింహాలు విన్నాయి, కాకులు విన్నాయి, చేపలు విన్నాయి, అదేవిధంగా పశువులు, పక్షులు కూడా విన్నాయి. అంత మాత్రమే కాకుండా రోగాలు కూడా దేవుడి యొక్క మాటను విన్నాయి, దయ్యాలు కూడా దేవుని మాట విన్నాయి. మరి అదేవిధంగా సృష్టి యావత్తును నిర్మించినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా సృష్టించాడు తన చేతులతో, తన పోలికతో, తన స్వరూపంలో. తనకున్నటువంటి అధికారము మనకిచ్చాడు. తనకంటే కొంచెము తక్కువ వారిగా మనము మనల్ని చేసి ఉన్నాడు. దేవుడు తన అధికారాన్ని మనకిచ్చి తాను ఉన్న తనకున్నటువంటి సమస్తమును కూడా మన కొరకు సమర్పించినటువంటి మనుషులమైనటువంటి మనము, మానవులమైనటువంటి మనము దేవుని మాట వింటున్నామా? ఒక్కసారి మనము మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాము, పరిశోధించుకుందాము. దేవుడి మాట మానవుడు వింటున్నాడా? అన్నీ విన్నవి, మాట్లాడలేదు సముద్రము, కానీ దేవుడి మాట వింది. గాలి మాట్లాడలేదు, దేవుడి మాట వింది. మంచు మాట్లాడలేదు, దేవుని మాట వింది. సూర్యుడు చంద్రుడు మాట్లాడలేరు, కానీ దేవుని మాట విన్నారు. అంత మాత్రమే కాకుండా వర్షము వింది, సింహాలు విన్నాయి, కాకులు విన్నాయి, చేపలు విన్నాయి, పశువులు పక్షులు విన్నాయి, రోగాలు విన్నాయి, దయ్యాలు విన్నాయి. మరి మనం వింటున్నామా? ఒక్కసారి మనల్ని పరీక్షించుకుందాము. ప్రభు సన్నిధానంలో మనం ఏ విధంగా ఉన్నాం? దేవుడు ఎంతో ఇష్టంగా నిన్ను నన్ను నిర్మించుకున్నాడు తన కొరకు, తన కొరకు, తనకు బిడ్డలుగా ఉండుటకు తాను మనకు తండ్రి అయి ఉంటున్నాడు. ఇంతకాలం కూడా మిమ్మల్ని ఎవ్వరూ గద్దించినను, హెచ్చరించినను, ఒకవేళ ఇప్పటి వరకు కూడా మార్పు అనేది మీలో లేకపోయినట్లయితే ఇటు వాక్య భాగం ద్వారా, ఇటు వాక్యము ద్వారా దేవుడు మీ అందరి హృదయాలను సంధించును కాక, ప్రతి హృదయము సంధించబడును కాక. ప్రభువైన యేసుక్రీస్తుకు మనల్ని మనము సంపూర్ణంగా సమర్పించుకుందాము. దేవుని యొక్క మాట విందాము. అన్నీ విన్నాయి. సృష్టిలో తాను నిర్మించిన సృష్టించినటువంటి సమస్తము కూడా దేవుని మాట విన్నాయి. మానవుడు మాత్రమే త్రోవ తప్పి తిరుగుచున్నావేమో. ఒకవేళ నువ్వు ఇంకనూ దేవుడి మాట వినకుండా ఉన్నట్లయితే ప్రభు దినము ఇదే దినము, రక్షణ దినము, ఇదే శుభదినమని ఎంచి ప్రభు సన్నిధానంలో మనల్ని మనము సంపూర్తిగా సజీవయాగంగా దేవునికి అప్పగించుకుందాం. ఇట్టి వాక్యము దేవుడు మన హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.